అప్పు రాజుతో ఇలా అడుగుతూ ఉంటుంది. బావా, వాళ్ళు ఇలాగే వస్తారని నీకు ఎలా తెలుసు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజు తన పాకెట్లో ఉన్న కావ్య ఇయర్ రింగ్ తీస్తూ ఉంటాడు. అది చూసి ఒకసారిగా కావ్య అది నాదే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అవును, నీది కాబట్టే నాకు తెలిసింది అని అంటూ ఉంటాడు రాజు. మన ఇద్దరం అక్కడికి వెళ్ళాం కదా, అలా వెళ్తుంటే నాకు అక్కడ కనిపించింది. నాకు తెలిసి వీళ్ళు ఎటు నుంచే వస్తారని గెస్ చేశాను. ఆ ఇయర్ రింగ్ తీసి పాకెట్లో వాళ్ళకి తెలియకుండా పెట్టుకొని అలా వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదిగో నీ చెవు పోగు అని చెప్పి కావ్య చేతిలో పెడుతూ ఉంటాడు. సో నువ్వు సూపర్ బావా, నువ్వు ఎలాగైనా సూపర్ అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. సరే పదండి పదండి అని చెప్పి కావ్య చేతికి ఆ ఇయర్ రింగ్ ఇచ్చి అక్కడి నుంచి రాజ్, కావ్య, అప్పు వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఒక గండం నుంచి బయటపడ్డాం బావా, ఈ విషయం ఇంట్లో ఎవరికి తెలియకుండా ఉంటే మంచిదే అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజ్, కావ్య అయితే అవును, ఈ విషయం ఇంట్లో ఎవరికి తెలియకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు ఇంటికి.